ఏమండి? శ్రమయును గాలికైన ఆత్మలు రెండు చేతుల ఉండుట కంటే ఒక చేతి నిండా పని కలిగి ఉండి నెమ్మది కలిగి ఉండుట మేలు. రెండు చేతులతో కష్టపడుతున్నారంట, ఏమీ ఫలితమో లేదండి. ఇంకో ఆరో వచనం ఉంది ప్రకటన గ్రంథంలో, ఆరో వచనం చదవండి. సంగములతో ఆత్మ చెప్పుచున్న మాట ఎన్ని చెవులు ఉంటాయండి? ఆ ఒక్క మాట విన్నా మేలే, రెండు చెవులున్నా. కాబట్టి మరి వింటున్నామా అమ్మా? రెండు చేతులు రెండు చెవులు, చే చే వచ్చిందా? చేతులు చెవులు రెండేసి రెండేసి ఉన్నాయి. ఫలితం ఎంత? మీకు పది మంది పిల్లలుంటే కాదు, మీకు పది ఎకరాలు ఉంటే కాదు, చేతికి ఎంత పంట వచ్చింది అనేదే ముఖ్యం. పది ఎకరాలు ఉంటే కాదు కదా, అవునా కదండి? కాబట్టి ఏది ఎంత అనేది ముఖ్యం కాదు. ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు నాటబడి ఉన్నది, అతడు దాని పండ్లు వెతికి వచ్చినప్పుడు ఏమీయో దొరకలేదు. హల్లెలూయా. ఇక్కడ రెండు రకాల జాతుల వృక్షాలు ఉన్నాయండి. ఏమండి, ఎప్పుడైనా నిలకడున్నప్పుడు నీళ్లు తేలుతాయి, గలిబిలవుతే అవదు. మాట్లాడినా మనుషులు కదిలినా మనకేమీ అర్థం కాదు తెలుసా? నిలకడ మీద నీళ్లు ఎలాగ తేట అవుతాయి, ఎలాగా ఏం శబ్దం చేయొద్దు, ఏం మాట్లాడొద్దు. మూడు ఆరో వచనాలు చదివేశారు. మూడు ఆరుల్లో ఏముందంటే రెండు చేతులతో కష్టపడుతున్నారు, ఫలితమేమీ లేదు. రెండు చెవులు ఉన్నాయి, ఏం వింటున్నారు? అవునా? రెండు జాతుల వృక్షాలు ఉన్నాయి, ద్రాక్షవనంలో అంజూరపు చెట్టు ఉంది, ఫలాలేమీ లేవు. అర్థమైందా? ఒకటే లెవెల్గా వచ్చింది. ఏడో వచనం ప్రసంగిలు ఇప్పుడు చదవండి. నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద అదండి. వ్యర్థమో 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 చెప్పాడు. మనకు తెలియదే లేదు, తెలియదు. బైబిల్ గురించి తెలిసిన వాళ్ళందరూ ఈయన గురించి తెలుసు వ్యర్థం అనేది. సొలొమోనుకి ఏడు వందల మంది పెళ్లి భార్యలు ఉన్నారు. ఏ భార్యలు? పెళ్లి భార్యలు ఏడు వందల మంది, ఏడుగురు కాదు, డెబ్బై మంది కాదు, మూడు వందల మంది ఉపపత్నులు కలిపి వెయ్యి మంది, వెయ్యి మంది భార్యలు. అతనికి ఏమీ సంతోషం లేదట, బ్రతుకుడు అసహ్యత అయిందంట. అదే చెప్తున్నాడు ప్రసంగిలో. ఎందుకు ఇక్కడ వ్యర్థమనగానే మళ్ళీ లూకా సువార్తలో ఏమంటున్నాడో చూడండి, పదమూడు ఏడులోనే చదవాలి. కనుక మూడేళ్ల నుండి అంజూరు పండ్లు వెతుకుచున్నాను కానీ ఏమీ దొరకలేదు, దీన్ని నరికివేయము, ఈ దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైంది. హల్లెలూయా. వ్యర్థం అంటే వ్యర్థం వచ్చిందండి. అక్కడ ప్రసంగిలో వ్యర్థం అంటే ఇక్కడ భూమి ఎలా వ్యర్థం. కలుస్తున్నాయా? ఆ క్రిస్మస్ ఎలాగంటే మన క్రిస్మస్ అయిపోయింది కానీ ఏనండి, తొలిచూలు కుమారుని కని ఏడవ వచనం, మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి ఏడవ వచనం, నీవు నా కుమారుడు నేడు నిన్ను కని ఉన్నాను ఏడవ వచనం. యెహోవా క్రిస్మస్, మరియమ్మ క్రిస్మస్, యేసయ్య క్రిస్మస్.
మూడు ఏళ్ళు క్రిస్మసే. ఏమండి, ప్రజలందరికీ శుభార్త, ప్రతి మోకాలు యేసునామమున వంగను. రాత్రి వేళ మందను కాస్తున్నారు గొర్రెలు కాపర్లు, మరణం పొందినంతగా కాసుకున్నారు. ఇప్పుడు కొత్త సంవత్సరం గురించి ఎంత ఉంటేనే, ఎన్ని సంవత్సరాలు బతికితేనే ఏమండి, ఆ సొలొమోను లాగా ఎంతమంది భార్యలున్నా, పొలాలున్నా, నలభై సంవత్సరాలు పరిపాలన ఉన్నా నీ జీవిత సారమేంటి? మా దినములు లెక్కించడం మాకు నేర్పుము, మాకు జ్ఞాన హృదయము, విజ్ఞానం గల మనుషులు, లోకస్తులం కాదు మనము. కొత్త సంవత్సరం వచ్చిందంటే ఓ అని చెప్పి తాగేసి అరుచుకోవడానికి కాదు ఇది. మనం విజ్ఞానం గల మనుషులం. కాబట్టి వ్యర్థమైపోయిందంటే అయ్యో వ్యర్థం, అయ్యో వ్యర్థం. మూడేళ్ళ నుండి చూస్తున్నాను, ఒక ఫలమైన ఎవరైనా వ్యవసాయదారుడు దేవుడు. దేవుడు అసలు మనుషుడనేవాడు ఉన్నాడా యథార్థవంతుడు అని లోకమంతా కనుదృష్టి సంచారము దొరకట్లేదంట. నీతిమంతుడు లేడు ఒక్కడు దొరక. నెతకేతగా ఒక కాలంలో ఏబు దొరికాడు. ఒకప్పుడు ఒక్కొక్కడు దొరికారు. ఏబు భూమి మీద ఉన్న వారందరిలో ఆ నీతిమంతుడు. ఒక టైంలో నోవహు, అర్థమైందండి? ఒక టైంలో దానియేలు, నువ్వు నాకు బహు ప్రియుడు. కాబట్టి ఆయన కన్ను సంచారం చేస్తుందంట. ఫలాలేమి ఉండటానికైతే ఐదు వందల కోట్లు మంది ఉన్నాయి, ఐదు వందల కోట్లు చెట్లు ఉన్నాయి. చెట్లు అంటే మనిషి. ఫలాలేమి ఆకలితో వచ్చి చూస్తే ఆయన ఆకలి తీర్చడానికి అంజూరపు చెట్టు లేదు, దాన్ని శపించాడు. అవునా కదా? ఇప్పుడే గొడ్డలి వేరున ఉంచబడింది, ఫలాలు లేని చెట్టు నరికేస్తాడట. మరి ఎందుకు వ్యర్థమైపోయింది? ప్రకటన గ్రంథం ఇంకో ఏడుంది, త్వరగా చదివేసేయండి. పిలదోలిపిలో ఉన్న సంఘపు దూతకి ఎలాగ రాయము, దావీదు తాళపు చెవి కలిగి ఎవడో వేయలేకుండా తీవాడును, తీయలేకుండా వేయువాడైనా. సమాధానం దొరికిందా? ఎందుకు అర్థమైపోయిందో తాళం. ఆ తాళం వేయువాడునైనా
తీయవాడునైనా ఎవడును తీయలేకుండా
ఆ చదివేశామ్మా.
ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపి యొక్క
సత్యస్వరూపి. హల్లెలూయా. నీ ద్రాక్ష తోటలు కాదు, నీ అంజూరపు చెట్లు కాదు, సత్యము నేను. నీ భార్యలు కాదు, నీ పిల్లలు కాదు, సత్యము నేనే. నీకు భార్యలున్నా పిల్లలున్నా నీకు ఆనందము నాయందు ఆనందించు. హల్లెలూయా. నేను మూస్తే తెరిచేవాడు లేడు, తెరిస్తే మూసేవాడు. వెయ్యి మంది భార్యలు ఒక్కరో సంతోషంలో పోయారా? తాళం అని వేసాడు. అంగట్లో అన్నీ ఉన్నాయి, ఎల్లుండోట్లో శని ఉంది, సంతోషము. కానీ దేవుణ్ణి నమ్ముకున్న వారికట అంజూరపు చెట్లు పూయిపోయినా, గొర్రెలు దొడ్డిలో లేకపోయినా, శాలలో పశువులు లేకపోయినా ఆనందిస్తామంట. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించడానికి సంతోషం కంటే అధికమైన సంతోషం మనకు ఇస్తాడు. హల్లెలూయా. మేడలుండాలా, మిద్దులుండాలా, పంటలు ఉండాలా? దేవుడిస్తాడు. యెహోవాను బట్టి సంతోషించుము, నీ హృదయవాంఛలు తీరుస్తా. హల్లెలూయా. అమ్మా ఆరు ఏడు అయిపోయినాయా? మరి తలుపు తాళం చేసి ఆయన ఏదో పాలన చేయట్లేదు, కానీ తన శరీరాన్ని చీల్చి వేసుకొని అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. లేత మొక్క వలె పెరిగాడట తండ్రి ఎదుట, తన శరీరాన్ని చీల్చేశాడట. హల్లెలూయా. చీల్చి ఏం చేశాడు? ఎనిమిదో వచనం ప్రకటన గ్రంథంలో త్వరగా.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి
ఆ శక్తి కొంచెమైనను నా వాక్యము గైకొని నామము ఎరగనలేదు.
ఇదిగో తలుపు నీ ఎదుట తీయ.
తలుపుని ఎదుట హల్లెలూయా, తలుపు తీశాడంటమ్మా. హల్లెలూయా. అర్థమైందా? తలుపు తీశాడు. తలుపు తీసి ప్యాషన్ బ్యాన్ పెట్టి, బైబిల్స్ పెట్టి, మందిరాలు కట్టి, టీవీలో పెట్టి, అన్ని ఎన్ని ప్రకటనలు చేసి, ఎన్ని దేవుడు మా మెటీరియల్ ఎత్తున్నా అష్టాచమ్మ, మా ఇంటి మహాలక్ష్మి, మోకల రేకులు. ఈ సతీష్ కుమార్ గిట్టదో, ఈ శ్యామకిషోర్ గిట్టడో, ఈ స్టెఫిన్ పాలు డాక్టర్ బాబు అంటే ఆహా అంటారు. ఏమండి ఎన్ని సీరియల్స్ చూస్తుంటారో? ఒకటి చూస్తుంటామండి, పొద్దున్నే పెట్టుకుంటామండి ఒకటి. ఏమమ్మా ఇన్ని పొద్దుత్తమానం అర్ధరాత్రులు కూడా వస్తుంటాయి శుభవార్తగా. ఏమండి కల్వరి అది ఇది వస్తున్నా చూడరు. పోనీ అవి చూడకపోతే మోషే కథ, దావీదు కథ సినిమాలు చూడండి, దేవుడి సినిమాలా అవి చూడరు. అమ్మా తలుపు తీశాడట, ఫలాలు లేని చెట్టుని నరికేస్తాడట. తలుపు తీసి అరే ఇంత నా కుమారుని పంపి అరే మేలు పొందుతారనుకుంటే వాడు మారు మనసు ఆ కౌలుకిస్తే కౌలు తిరుగుబాటు చేసి వచ్చిన వారిని ఏం చేశారు? కొట్టారు, చంపేశారు. నా ద్రాక్ష తోట విషయంలో నాకు న్యాయమో తీర్చరా? నిక్కమైన ద్రాక్షవల్లి తీసుకొచ్చేసాను, సత్తుగల భూమిలో రాళ్ళన్నీ తీరి తీసి వేశాను, ఫలాలు చూస్తే ఫలమేమి? కొన్ని కారు ద్రాక్షలు కాసినాయి, కొన్ని నక్కలు ఎత్తుకుపోతున్నాయి, కొంతమంది కౌలుదారులు మోసం చేశారు. నా ద్రాక్ష తోట విషయంలో నాకు న్యాయం తీర్చరా అంటుంటే నరికేస్తాను అని ఇక్కడ వ్యవసాయదారుడు కోపం వస్తే మళ్ళీ తోటమాలి ఏమండి తన శరీరాన్ని చీల్చుకొని మనకు తలుపు తీసిందే కాక ఎనిమిదో వచ్చిన నీకు తలుపు తీశాడంటే సానుకూల్పం, నీ గర్భఫలం కానీ, నీ వివాహం కానీ, నీ అప్పు తీరడం కాసింది, నీ ఉద్యోగం కోసం కానీ తలుపు తీస్తాడు. తట్టుడే నీకు. ఇక లూకా సువార్తలు ఎనిమిదో వచ్చిన ఏం చేస్తున్నాడు సానుకూలం? అయితే వాడు అయ్యా దాని చుట్టూ తవ్వి ఎరువు వేయమట్టుకు ఈ సంవత్సరం కూడా అమ్మా ఏది మనకు ఆఖరి సంవత్సరమో, ఇది నాకు ఆఖరి సంవత్సరమేమో, ఇది నీకు ఆఖరి సంవత్సరమేమో సహోదరుడా సహోదరి. ఇందులో ఇంతమంది ఉన్నారు కదా, ముగ్గురు నలుగురు వచ్చే సంవత్సరానికి ఉండరు కదా, అవునా కదా? ఆ లాటరీ ఎవరికి? ఏమండి చనిపోవటం దాని నా మట్టి అయితే బ్రతుకుట క్రీస్తే, చావైతే దేవుని స్తోత్రం. కాబట్టి అండి, ఇదిగో దాని చుట్టూ ఎరువు మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండని. ఈ రకంగా నువ్వు ఒంటరి అనుకుంటున్నావు, కానీ సత్యం తెలిసిన దావీదు, ఎనిమిది మంది భార్యలు గల దావీదు, ఆకాశమందు నువ్వు తప్ప నాకు ఎవరున్నారు అంటాడు. అదే ఎనిమిదో వచనం ప్రసంగిలో, ఒంటరిగా ఉన్న ఒకడు కలడు, జతగాడు లేడు, కుమారుడు లేడు. ఎవరి నిమిత్తం కష్టపడుతున్నావు? నీ నిమిత్తము ఎవరు ప్రాణం పెట్టేవాళ్ళు లేరు, కానీ నీ కోసం ప్రాణం పెట్టి తండ్రి కుడిపార్శ్వన విజ్ఞాపన చేసి ఆయుష్ ఇస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఒంటరి కాదు, దేవుడు మనకు తోడండి. దేవుని స్తోత్రం. ఇలాగా కలుస్తాయండి. కానీ నాకు చెప్పవలసిన చాలా ముఖ్యమైన వచనాలు ఉన్నాయి. ఒకటో వచనాలు నేను నేను చదివేస్తానే నేను చదివేస్తాను చూడండి, చదవండి, ఎవరైనా ప్రయత్నం చేయండి. ఒకటో వచనం పిలిపి ఆ ప్రసంగిలో సూర్యుని కింద చదువుతున్నాను చూడండి. సూర్యుని కింద అన్యాయం జరుగుతుందంట, బాధింపబడి వారు ఆదరించే దిక్కులేక కన్నీళ్లు విడుస్తున్నారంట, వారిని ఆదరించేవాడు ఎవడు లేడంట, బాధ పెట్టేవాడు బలవంతుడు కనుక ఆదరించేవాడు ఎవడు లేడంట. లూకాసువార్తలో ఒకటో వచనం, పిలాతు ఆ దేశంలో కొందరు రక్తము బలులతో కలిపి ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఏంటండి, పిలాతు ఎవరు? బలవంతుడు. అక్కడ బాధ పెట్టేవాడు బలవంతుడు అంటే ఇక్కడ పిలాతు. అన్యాయం జరిగిందని అక్కడ చెప్తున్నాడు, చూసుకోండి కావాలంటే. ప్రసంగిలు ఏమన్నాడండి ఒకసారి చదవండి, ఒకటో వచనం
పిమ్మట సూర్యుని కింద
చదవండి.
పిమ్మట సూర్యుని క్రింద జరుగు వివిధమైన అన్యాయము క్రియలను గురించి నేను యోచించితిని. బాధింపబడి వారు ఆదరించు దిక్కులేక కన్నీళ్లు విడుచుదురు.
నేనేం చెప్పానో అదే ఉంది. కన్నీళ్లు, అన్యాయము, బాధపడేవాళ్ళు, బలవంతుడు. అదే విషయం ఇక్కడ వచ్చింది. పిలాతు బలవంతుడు, బాధపడేవాళ్ళు గలలీలు, అన్యాయము బలి ఇవ్వడం. అన్యాయం అన్నాడు అక్కడ, బలిచ్చారు మాట. మనిషిని బలి ఇవ్వడం అన్యాయం కాదా? అర్థమైందండి, కలిసింది. ఇక్కడ ప్రకటన గ్రంథంలో జీవించున్నావు అనే పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడివే. బలవంతుడు ఇక్కడ ఎవరంటే ఏడు నక్షత్రాలు చేతపట్టినవాడు. ఆదరించేవాడు ఎవడంటే దేవుని ఏడు ఆత్మలు గలవాడు. ఆత్మ ఎందుకు? ఆదరించడం కోసం. అలాగే ఇక్కడ యేసుకు ఆ సంగతి చెప్పారట లూకాసువార్తలో. అక్కడ ఆదరించేవాడు యేసు. మూడు ఒకట్లు కలిస్తే రెండో వచనంలో కాలము చేసిన వారే ధన్యులు అంటే చావగా ఉన్న మిగిలిన వాటిని బలపరచు అంటున్నాడు. ఎక్కడ? ప్రకటన గ్రంథంలో. ఏమండి, రెండు కలిస్తే అంటే హింస పొందినందున వారు పాపులు అనుకుంటున్నారా అంటాడు. హింస పొందిన వారే, గతంలో హింస పొందిన వారే ధన్యులట. మూడో వచనం పుట్టని వారు ధన్యులు. చూడండి ప్రసంగిలో పుట్టని వారు ధన్యులు, ఎందుకంటే అన్యాయం వారికి తెలియదు. పుట్టని వారు ధన్యులు, చనిపోయిన వారు ధన్యులు, బతుకుతున్న వారికే బాధలు. నీకు ఈ సంవత్సరం ఇవ్వబడింది అనుకుంటున్నావేమో, మరి యాభై రెండు ఆదివారాలు పాల్గొంటావా? ఇది మొదటి ఆదివారం. హల్లెలూయా, హల్లెలూయా. యాభై రెండు ఆదివారాలు నేను పాల్గొవాలి ప్రభా, నువ్వు ఒక నియమం పెట్టుకో. గత కాలం ఎన్ని పాల్గొన్నావో.
అమ్మా ఇదిగో పుట్టిన వారు ధన్యులంటే అక్కడ మూడో వచనం, మీరు మారు మనసు పొందని యెడల మీరు అందరూ అలాగే నశిస్తాడంటాడు. ఇక్కడ కూడా మారు మనసు గురించి చెప్తాడు లూకా సువార్తలో. నాలుగో వచనాల్లో గొప్పతనం అమ్మా, ప్రకటన గ్రంథంలో చదవండి నాలుగో వచనము త్వరగా. తమ వస్త్రాలు అపవిత్రపరచుకునని సార్దీసులోని యొద్ద ఉన్నారు అర్హులు.
కొందరు వారు అర్హులు కనుక
హల్లెలూయా. ఏమండి పెద్దలు, ఏమండి తమ్ముళ్ళు, అన్నలు, నీ ఆస్తి కాదు అర్హత, దేవుడి దగ్గర నీ డబ్బు కాదు అర్హత, దేవుడి దగ్గర నీ అందం కాదు అర్హత, దేవుడి దగ్గర మనం కాదు అర్హత. ఏంటి అర్హత? తమ వస్త్రాలు అపవిత్రపరచుకొనని కొందరున్నారట.
కొందరు సార్దీసులో
ఉందా నీకు అర్హత? అయితే మనిషి దేనికోసం ఉంటాడంట? గొప్ప కోసం. నాలుగో వచనం చూడండి, ప్ర ప్రసంగిలో నాలుగో వచనం, నరులు కష్టమంతయు నేర్పుతో కూడిన పనులన్నీ రోషాలు.
పనులన్నీ నరులకు రోషము.
అబ్బో, మూడు అంతస్తులు ఉండాలి. మా అమ్మాయి పెళ్ళి ఆషామాషిగా కాదు. మా అబ్బాయి ఎవరనుకున్నారు? ఇంజనీర్ హైదరాబాద్లో ఉన్నాడు. ఏమండి, దేనికోసం? గొప్పగా ఉండాలి. ఆ గొప్పలన్నీ వట్టి అట. బాబేలు గోపురం కట్టారంట, అది కూలిపోయిందంట. అలాగే లూకాసువార్తలో నాలుగో వచనం, సీలోలో గోపురం కూలి చచ్చిన పద్దెనిమిది మంది పాపులు అనుకుంటున్నారా? గోపురం అంటే ఏంటండి? స్లాబ్ మీద స్లాబ్, స్లాబ్ పేరు కోసం కడతారు. ముప్పై ఐదు అడుగులు తెలుగుదేశం జెండా ఉంటే నలభై అడుగులు వైఎస్ఆర్ వాళ్ళు కడతారు. అర్థమైందా? ఈ గోపురం కూలిపోయిందంట. ఇందులో జ్ఞానవంతుడు ఉంటాడు. గోపురం కట్టాలంటే డబ్బు కావాలి, గోపురం కట్టాలంటే బరువులు ఎత్తేవాడు కావాలి, గోపురం కట్టాలంటే ఏమండి ఆ ప్లాన్ ఇచ్చేవాడు జ్ఞాని కావాలి, డబ్బు ఇచ్చేవాడు కావాలి. వీళ్ళంతా చచ్చిపోయారంట పద్దెనిమిది మంది. కాబట్టి జ్ఞానము వ్యర్థమే, నీ ఐశ్వర్యము వ్యర్థమే. అర్హత అనేది తమ వస్త్రాలు అపవిత్రపరచుకొనుకోకుండా ఉండేవాడు అర్హత. పేదలాజరు వెళ్ళిపోయాడండి పరలోకం. హల్లెలూయా. నా ప్రాణమా తినుము తాగుము, అనేక సంవత్సరాలు అనేక సంవత్సరాలు అనేక సంవత్సరాలు అనుకుంటున్నామేమో, ఇదే ఆఖరి సంవత్సరమేమో. నా ఇందులో ఉన్న సంవత్సరాల్లో సగం చీకటి, చీకటి వెలుగు, రాత్రి పగలు. నిద్రపోతున్నావు కదా, అది చచ్చిన దాంతో సమానం. రెక్కాడితే కానీ డొక్క ఆ మిగతాయి. ఇలాగ యాభై సంవత్సరాలు వెళ్ళిపోతే కొద్ది సంవత్సరాలు, డెబ్బై ఐదు సంవత్సరాలు బతికితే ఇరవై ఐదు సంవత్సరాలు నిద్ర, ఇరవై ఐదు సంవత్సరాలు పనికి, ఇరవై ఐదు సంవత్సరాల్లో తినటానికి, ఆ ఆ పెళ్ళి ఈ పెళ్ళి అటు ఇటు తిరగడానికి, స్నానాలకి, బాత్రూములకి, వండుకోవడానికి వీటికే అయిపోయాయి. ఇందులో ఎన్నిసార్లు జ్వరం వస్తుందో, ఎన్నిసార్లు తలకాయ నొప్పి వస్తుందో, కిడ్నీ ఏమండి, గుండె, బీపీ, షుగరు, ఏమండి నరాల బలహీనత, ఏమండి పిట్స్, ఎన్నో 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 ఎన్ని తప్పించుకొని, యాక్సిడెంట్ తప్పించుకొని జాగ్రత్త రావాలి కర్నూలు నుంచి. ఎన్నిసార్లు తప్పించుకున్నావో ఎన్నిసార్లు ఇబ్బందులు వచ్చినాయో, ఎన్నిసార్లు అవమానం కలిగిందో, నీ పెళ్లి గురించి ఎంత ఇబ్బంది పడ్డావో, నీ ఉద్యోగం గురించి ఎంత ఇబ్బంది పడ్డావో, భవిష్యత్తులో ఎంత ఇబ్బంది పడాలో, ఇతరుల ఉద్యోగం, ఇతరుల పెళ్లిళ్ళ గురించి, నీ వ్యాధులు ఎన్నిసార్లు తలకాయ నొప్పి రావాలో. ముందుంది ముసళ్ళ పండగ. చనిపోయిన వారు ధన్యులు, పుట్టని వారు ధన్యులు, బతుకుతున్న వారికే బాధలు. హల్లెలూయా. ప్రతివాడు తన్ను తాను గురించి దేవుడికి లెక్క చెప్పాలి. ఏమండి? అయితే నువ్వేం చేయాలి ఇప్పుడు? ఐదవ వచనం, బుద్ధిహీనుడు చేతులు ముడుచుకొని మాంసం భక్షిస్తాడట, చేతులు ముడుచుకోకూడదట. ప్రసంగి ప్రకటనలో జయించువాడు నాతో పాటు కూర్చుంటాడు. హల్లెలూయా. కాబట్టి మీరు మారు మనసు పొందాలి. అందుగురించి ఈ సంవత్సరం ఇచ్చాడు. నేను మూడు అధ్యాయాలు బ్యాలెన్స్ అయితే అయిపోయింది, కానీ ఒక్క చిన్న బిట్స్ ఓర్చుకోండి, ఇది మీ అందరికీ ఆశీర్వాదం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిది, దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఒక్క మాట మీ పాదాలు పట్టుకుంటాను పెద్దలవి. కుల పెద్దలు సంఘ పెద్దలు కాకూడదు. కుల పెద్దలు అంటే కులానికి పెద్దలు, సంఘానికి పెద్దలు రోజు వచ్చేవాళ్లే. మారు మనసు ఇవ్వడంలో పెద్దలు, ఇవ్వడంలో పెద్దలు, ప్రార్థన చేయడంలో పెద్దలు. అరే పెద్దకి అసలు మందిరానికి రాడు, పెద్దకి అసలు ప్రార్థన చేయడం రాదు. అరే వాళ్ళ పెద్ద పెట్టుకొని దేవుడి కోసం బతకాలి, దేవుడి కోసం బతకాలని తీరా వచ్చి గుడికి రాని పెద్ద కాళ్ళకి నొక్కుతారు. నాకేం అర్థం కాదు అది. దశంభాగం యెహోవా సొమ్ము, ఒక్కళ్ళు ఉండరు, దాదాపు ఒకటో ఇద్దరు ఉంటారు దశంభాగాలు. దశంభాగాలు ఎవరు కదా. ఇప్పుడు అవసరం ఏదో ఉంటుంది, మన ఇబ్బంది అయ్యి మనం టైం పెట్టుకున్నాం అనుకోండి, తప్పేం కాదు. కానీ మనం దేవుడి దగ్గరకు వచ్చేటప్పుడు టయాలు చూసుకోవద్దు. ఫ్రెండ్ దగ్గర కూర్చున్నప్పుడు దయచేసి ఫ్రెండ్ దగ్గర చూసినప్పుడు ఒక ఆరు ఏడు సార్లు టైం చూసుకోండి. ఏమంటాడు? నాతో ఎప్పుడు నువ్వు కూర్చోక పోవలిగే కోపిస్తే చెప్పు తీసుకుంటావు, మళ్ళీ నా దగ్గరకు వచ్చావంటాడు. మరి దేవుడు ఏమంటాడు? అలా సహిస్తున్నాడు, సిలువునే సహి టయాలు పెట్టుకుంటాడు. దశంభాగం దొంగలం ఆల్రెడీ. కాబట్టి మన పెద్దరికాలు మన గొప్పతనాలు చూపెట్టుకుంటానికి సంఘం కాదు. చదవండి ఏం చెప్పాడు? దేవుడు తన ఐశ్వర్యం చొప్పునే క్రీస్తు. చదవండి అది
యేసుక్రీస్తు మహిమలో
మరి సరిగ్గా చదవండి,
కాగా కాగా దేవుడు తన స- ఐశ్వర్యం చొప్పున
కాగా దేవుడు ఐశ్వర్యము చొప్పున
సరిగ్గా చదవాలి, అది సరిగ్గా చదవట్లా.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున
అది తన ఐశ్వర్యము, తన ఐశ్వర్యము ఉంది, ఐశ్వర్యం అని లేదు అక్కడ. తన ఐశ్వర్యమని ఉందా? ఐశ్వర్యం ఉందా?
ఐశ్వర్యం.
అది కొవైటేలో డాలర్, కొవైటేలో డాలర్ ఎవరు? కొవైటేలో ఏమండి రూపాయి ఎవరు? ధ్యానారమే ఇవ్వాలి. అమెరికాలో డాలర్ ఇవ్వాలి, అక్కడ ధ్యానారం ఎవరు? అర్థమైందండి? ఇక్కడ ఏమి ఇవ్వాలి? రూపాయి. ఎవరి ఐశ్వర్యం వారిదే. దేవుడికి ఒక ఐశ్వర్యం ఉందంట, అది లేకే మనం దరిద్రులు అవుతున్నామంట. అది లేకే ధనవంతుడిని వదిలేశాడు దేవుడు. అందుగురించి అది లేకే ధనవంతుడిని తిట్టాడు. దరిద్రుడు, దిక్కుమాలివాడు, దౌర్భాగ్యుడు. ఎందుకు తిట్టాడు తెలుసా? ఈ ఐశ్వర్యం లేదట. అదే యెషయా గ్రంథం ముప్పై మూడు ఆరు. ఏమర్పించి దేవుణ్ణి ఆరాధన చేస్తాం? బూతులు, పోకిరి మాటలు, అల్లరితో కూడిన ఆటపాటలు, భేదాలు, గొడవలు, మత్సరము, ఇయా మనలో ఫలాలు. ముళ్ళ చెట్టు నేను రాజరికం కోరుకుంది, ద్రాక్ష చెట్టు రాజరికం కొల్ల, ఏమండి అంజూరపు చెట్టు రాజరికము కొల్ల, ఒలివ చెట్టు రాజరికము నేను ఫలిస్తాను అబ్బాయి, ఈ పెద్దల డ్యూటీ నాకు. కాబట్టి అండి పెద్దల డ్యూటీ అని పెద్దల్ని విమర్శించడం కాదు, తప్పది. ప్రభునందు ప్రయాస వ్యర్థమో కాదు. ఎవరైనా దేవుని ప్రేమిస్తే దేవునికి ఎరికే. ఇంకో రహస్యం చెప్పనా, మేము పెరిగిన సంఘంలో పెద్దలే ఉండరు. ఉండండి పెద్దలు. పాత నిబంధనలో పెద్దలు ఉన్నారు, వాళ్ళు ఆస్తులు ఇచ్చుకున్న పెద్దలు, దాంతో పోల్చకూడదు. వాళ్ళు ఆస్తులు ఇచ్చుకున్న పెద్దలు, గుడికి రాని పెద్దలు వీళ్ళు. ఏమని ఒక్క మాట, దేవుని స్తోత్రం. ఆ ఫిలిప్పీల యెషయా గ్రంథం ముప్పై మూడు ఆరులో ఏముంది? నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా ఉండును, రక్షణ బాహుళ్యము, బుద్ధి జ్ఞానము, సమృద్ధి కలుగును. హల్లెలూయా. భయమే ఐశ్వర్యం అంట, యెహోవా భయము. ఆ యెహోవా భయం ఐశ్వర్యం అంటమ్మా. ఇద్దరు వచ్చారట గుడికి. యేసయ్య ఎవరు ప్రార్థన ఆలకిస్తానో తెలుసా అని ఉపమానం చెప్పాడు. ఒక పరిసయ్యుడు వచ్చాడు, దొంగని కాదు, వ్యభిచారిని కాదు, నరహంతకుణ్ణి కాదు, దశంభాగం ఇస్తున్నాను, వారానికి రెండు మార్లు ఉపవాసం ఉన్నానంటే అతని ప్రార్థన చెత్తలోకి వెళ్ళింది. డబ్బులు ఇచ్చినోడిది, ఉపవాసాలు ఉన్నోడిది, నీతిగా ఉన్నోడిది. కానీ సుంకరి ఆకాశము తట్టు చూచుడికైనా ధైర్యము, అది భయం. హల్లెలూయా. యాకోబు నువ్వు బలి అర్పిస్తున్నా కానీ నువ్వు నాకు భయపట్లేదు. మిర్యాము ఓ అంటుంది, మోషేనా పలికేది మేము పలకలేమంటే, నా సేవకుడికి విరోధంగా మాట్లాడుటకు నువ్వు ఎలా భయపడలేదు? ఎవడు నా మాట విని వణుకునో వానినే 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 దృష్టిస్తా. హల్లెలూయా. దేవుడు మందిరానికి వచ్చినప్పుడు ప్రవర్తన ఎవరితో ఎలా ఉండాలి? అది భయం ఇవ్వడం మాట. ఎందుకంటే ఏదో అంటారులే సైలెంట్గా ఉండాలని కాదు, భయమేస్తున్నావు అప్పుడు. హల్లెలూయా. నా గొర్రెలు నా స్వరము ఆ భయం ఉంటుంది వాళ్ళకి, ఆయన మాట వినాలని. దాచబడిన వెదకు ధనం ధనం వెతికినట్టు ఎతుకుతారట. అమ్మా భయమే జ్ఞానానికి మూలం. భయం ఏమన్నా ఉందో సొంతంగా చెప్పేశాను. తొంభై కీర్తన పదకొండు తొంభై కీర్తన పదకొండవ వచనం చూడండి ఏముందో. నీ ఆగ్రహబలము ఎంతో ఎవరికి తెలియనో, చెందవలసిన
నీకు చెందవలసిన భయము భయము కొలది ముళ్ళు నీకు
అది చెందవలసింది భయం అంటమ్మో. మళ్ళీ ఇక్కడ ఉంది భయం ఐశ్వర్యం అన్నాడా దేవుడు? తన ఐశ్వర్యం చొప్పునన్నాడా? ఆయన దగ్గర త్రాసు ఉంటుంది మాట, మిషను. మెనే మెనే టెకేల్ అంటాడు, న్యాయమైన త్రాసులో తూచును కాక అంటాడు యోబు. అదే ఫింగర్ ప్రింట్ పెడితే దొంగోళమో మంచోళమో ఏ బ్యాంకుల్లో అప్పులు చేసామో వచ్చేద్ది. అలాగే దేవుడి దగ్గర త్రాసులో అన్నీ వస్తాయి. కన్నీళ్లు లెక్కించాడు, తల వెంట్రుకలు లెక్కించాడు, నీ సంచారాలు లెక్కించాడు, అన్నీ లెక్కే. ప్రతివాడు తన తాను గురించి దేవునికి లెక్క అప్పచ. ఐదు తలాంతులు, రెండు తలాంతులు, ఒక్క తలాంతు, ఒక్క తలాంతుడే తినేసేలా ఉన్నది ఉన్నట్టు ఇచ్చాడు. అయినా చీకటి కొట్టులో పడ్డాడు. పని చేయకపోతే ఎక్కువ మాటలు మాట్లాడాడు. నీవు చెప్పిన మాట చొప్పున నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. హల్లెలూయా. అమ్మా భయమేం ఇవ్వాలని ఉంది ఇక్కడ. భయం ఇచ్చిన వారు ఏమయ్యారు? అపోస్తుల కార్యాలు, అపోస్తుల గారు రెండు నలభై మూడు. అయ్యవారికి చాలు ఐదు వారాలు, పిల్లవారికి చాలు పప్పు బెల్లాలు, దేవుడికి కావాల్సింది భయం.
అప్పుడు ప్రతివానికి భయము కలిగెను.
అప్పుడు ప్రతివానికి భయం కలిగిన ఆ మహత్కార్యాలు.
మరియు అనేక మహత్కార్యములు
హల్లెలూయా. మహత్కార్యాలు నీకు జరగట్లేదంటే అదే కారణం. మహత్కార్యాలు, సూచక క్రియలు అనేకం.
అపోస్తలుల ద్వారా జరిగి.
అనేకం ఉందా ఒకటుందా? అనేకం, అనేక మహత్కార్యాలు సూచక్రియలు నీకు జరగాలంటే భయం ఉండాలి. హల్లెలూయా. చివరగా కొలసి రెండు రెండు, కొలసి రెండు ఏమండి? కొలసి రెండు రెండులో గ్రహింపని ఐశ్వర్యం. సిలువ మీద దొంగ అంటున్నాడమ్మా. ఆ దొంగ తిడుతుంటే ఈ దొంగకు భయం వేస్తుంది. ఏమంటున్నాడు ఆయన తిడుతుంటే ఏమంటున్నాడు? నువ్వు దేవుడికి భయపడవా? ఆయన తిడితే తిట్టిన నేను కాదుగా తిట్టింది అంటున్నాడా? ఆయన తిట్టితే తిట్టుకొని నేను కాదుగా తిట్టింది, నేను తిడితే నన్ను దేవుడు శిక్షిస్తాడు అన్నాడా? ఎమ్మటే అందుకున్నాడు. నువ్వు దేవుడికి భయపడవా అన్నాడు. ఆయనకు తిడుతుంటే ఈయన భయం వేస్తుంది, ఎందుకు రా బాబు అలా తిడతావు? భయం ఉందమ్మా. గుమ్మంలోకి వచ్చేసాడు యేసయ్య. శతాధిపతి బరిగెట్టుకు వచ్చాడు. నా ఇంటికి వస్తానికి నేను యోగ్యుణ్ణి కాను, భయపడ్డాడు. ఏమన్నా చదవండి అది కొలసి రెండు, చదువుకొని ముగించుకుందాం.
ఎవడైనను చక్కని మాటలు
కొలసి రెండు రెండు, మీ కొరకు లవొదికయ వారి కొరకు ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొని కోరుచున్నానో, వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యం. ఇక్కడ గ్రహింపు అనే ఐశ్వర్యం. హల్లెలూయా, హల్లెలూయా. సుంకరి గ్రహింపుతో నేనంత దౌర్భాగ్యుణ్ణని ఏడ్చాడండి. హల్లెలూయా. ఎంత దౌర్భాగ్యం ఎడుతూ పరిషుడు తన గ్రహింపు తనకు లేదు, పక్కనోడు అంటే గ్రహించాడు. భయం లేదంటానికి ఉదాహరణ ఏంటో తెలుసా? సూటిపోటు మా ఈ సొంకర వలే ఈ సొంక భయం లేదు, సూటిపోటు మాటలు పక్కన వాళ్ళు నీతుంటేనే భయం లేదు, మొత్తం చెత్తపుట్టలోకి వెళ్ళాడు. సూటిపోటు మాటలు అంటావా, నీ ప్రార్థన అంతా వ్యర్థమే. ఏమండి, మన గ్రహింపు మనకు కలగాలి. దేవుని స్తోత్రం. నేను ఒకడు రమ్మంటే వస్తాడు, నా చేతి కింద వంద మంది పోలీసులు ఉన్నారు, ఒకడు పొమ్మంటే పోతాడు, నువ్వు మాట మాత్రం సెలవిస్తే నా ఇంటికి స్వస్థత వస్తుంది. దేవుని స్తోత్రం. నా ఇంటికి వస్తాను, నేను యోగ్యుణ్ణి భయపడుతున్నాను. భయము గ్రహింపు ఉన్నాయి శతాధిపతిలో. సిలువ మీద దొంగ, మనకైతే ఇది న్యాయమే, ఈయన ఏ పాపమో అది. నువ్వు దేవుడికి భయపడవా? అయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను అది గ్రహిం భయము గ్రహింపు ఎవరికున్నాయి? లాజరుకుందన్నమాట. ఆ గ్రహింపుతో ధనవంతుడి కోసం ప్రార్థన చేసేవాడట. ప్రభువా పాపం తెలియదు ఆయనకి, ఈ గ్రహింపు లేదు నాయన అని ప్రార్థన చేసేవాడంట ధనవంతుడి గురించి. మనమైతే వాళ్ళకున్నట్టు ఉంగరాలు లేవు, వాళ్ళకున్నట్టు ఏమీ లేవు, ఎందుకు వచ్చింది బతుకు, కుక్కలో చిప్పుల్లో ఎలా సనగకుడి. ఎల్లప్పుడూ యోబు యెహోవా అన్యాయం చేశాడని చెప్పలేదట. కాబట్టి ఎల్లప్పుడూ స్తుతించాలి, అప్పుడు అద్భుతాలు మనకు జరుగుతాయి. దేవుని స్తోత్రం. ఫలించి అభివృద్ధి చెందండి. ఇస్సాకు ఆ సంవత్సరం అందు విత్తనం వేసి నూటికి నూరంతలో ఫలించాడు. మనం ఫలిద్దాం. హల్లెలూయా. ఫలాలు లేని చెట్టునైనా శపిస్తున్నాడు, ఫలాలు లేని చెట్టుని నరికేస్తానన్నాడు. ఈ సంవత్సరం కూడా మనకి ఇచ్చాడు ఆయుస్సు, ఫలించమని. ఫలిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు, సర్వశక్తివంతుడు, సర్వాధికారి, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గాన్ని నిలవక, అపాసులు కూర్చుండు చోటున కూర్చుండక అని చెప్పావు తండ్రి. అలాగే ఆనందించేవారే ఆకువాడక తమ కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని. నీ లోగిటి నీ భార్య ఫలించు ద్రాక్ష వలె అన్నావు. పిల్లలు భోజన బల చుట్టూ ఒలివ ముక్కలు అన్నావు తండ్రి. అయ్యా తుమ్మకర్రతో మందసం చేయాలంటున్నావు. అయ్యా నువ్వు తుమ్మకర్రనే కోరావు, ముళ్ళకర్రనే. అయ్యా తుమ్మ చెట్టు నేను రాజకీయం చేస్తానంటే నువ్వు తుమ్మ చెట్టునే కోరుకొని మందిరంలో పెట్టుకున్నావు. తుమ్మకర్రతో మందసం, తుమ్మకర్రతో దీపస్తంభం, అయ్యా చిత్రి పెట్టి ముళ్ళన్నీ చెక్కేశావు. నేను తుమ్మకర్రను తండ్రి, దౌర్భాగ్యుణ్ణి తండ్రి, నాలో ముళ్ళన్నీ చెక్కివేసి అయ్యా చక్కగా నైసీగా చేసి అయ్యా నీ ఉపకరణంగా వాడుకుంటున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఇంకా అనేకులు అయ్యా ఫలాలు లేని చెట్లుగా ఉన్న వారిని దర్శించి ఫలించే చెట్లుగా చేయండి. ఇగో ఏ బిడ్డకి ఏ కొదువు ఉందో, ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగం దయచేయండి, వివాహాలు కావాల్సిన వారికి మధ్యవర్తిగా ఉండి వివాహాలు జరిగించండి. తాళం చెవి నీ చేతిలో ఉంది. ఎవరికి శాంతి లేదో, ఎవరికి సంతోషం లేదో వారికి శాంతి సంతోషం దయచేయండి. తాగుడు బలహీనత నుంచి విడిపించండి, అప్పులు తీర్చండి, ఇంటి నిర్మాణాల్లో మీరుండండి, దీర్ఘకాల అనారోగ్యస్తులను ముట్టండి, భార్యాభర్తల మధ్యన అన్యోన్యత దయచేయండి, చదువుల్లో దీవెన దయచేయండి, పొలంలో దీవించండి, ఇంట్లో దీవించండి. అయ్యా యాభై రెండు ఆదివారాలు ఇది మొదలుకొని పాల్గొనటానికి కృపనుగ్రహించండి. అయ్యా యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుతారన్న. అయ్యా నీ వైపు చూస్తుండగా బలం దయచేయమని, ఎవరు ఎనజారనే వద్దు, కృప చూపండి. యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.